హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చూస్తున్నారు కదా, కొబ్బరి ఇంకా మామిడికాయ పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. దీనికి పచ్చిమిరపకాయలు ఇంకా ఎండుమిరపకాయలు కూడా వాడతా అన్నమాట. ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నేనైతే ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అనేది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే బాండి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడయ్యే లోపల మనం పచ్చిమిరపకాయలు తొడియాలు తీసేసుకుందాము. ఇంకా ఎండుమిరపకాయలు తొడియాలు కూడా తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ చట్నీ చిన్న చిన్న ఫంక్షన్స్కి అయినా బాగుంటుందండి. ఇంట్లో చేసుకున్న చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇంకా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే రైస్లో కూడా బాగుంటుంది అనమాట. ఇంకా కొబ్బరి కూడా వేస్తున్నాం కాబట్టి ఇప్పుడైతే కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఒక గంటలో చట్నీ చేస్తామనగా ఈ కొబ్బరి చట్నీ డీపర్లో అయితే పెట్టామన్నమాట. ఇలా డీపర్లో పెట్టామంటే ఒక గంట ఇలా ఈజీగా మనకి కొబ్బరి అనేది వచ్చేస్తుంది బయటికి. ఇదిగోండి, ఈ విధంగా అయితే కొబ్బరి అయితే తీసుకున్నాం కదా. ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మిక్సీ జార్లో అయితే వేస్తాం కాబట్టి. ఇలా నేను 2 కొబ్బరి చెప్పులు అయితే తీసుకున్నాను. చిన్న చిన్న మామిడికాయలు ఇప్పుడు వస్తున్నాయి కదండి ముంత మామిడికాయలని. ఇంకా ఇవి అయితే చిన్న చిన్న కాయలు అయితే తీసుకున్నా 2. ఇలా కొబ్బరిని చిన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీ జార్లో కూడా తేలిగ్గా పచ్చడి నలిగిద్ది అనమాట. ఇలా ముక్కలు కట్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేడయ్యింది. ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ మంట మీద అయితే మనం ఫ్రై చేయకూడదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు అయితే ఒక 2 నిమిషాల్లో వేగిపోయినాయి అనమాట. తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు కడిగి పెట్టేసుకొని ఇట్లా వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలతో పాటే పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి, అప్పుడే మనకి మంచిగా ఫ్రై అవుతాయి. తర్వాత వచ్చేసి ముక్కలా కట్ చేసుకున్న కొబ్బరి కూడా వేసుకొని ఈ మూడు కూడా మనకి ఫ్రై అవటానికి ఒక 4-5 నిమిషాలు అయితే టైం పట్టిద్ది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి చల్లారే వరకు. ఇవైతే చల్లారే లోపల మామిడికాయ పీల్ అయితే తీసుకుందామండి. ఇక పిల్లర్తో అయితే అసలు అవ్వట్లేదు అనమాట. ఇక అందుకని చెప్పేసి చాకుతో అయితే తీద్దాం అనుకుంటున్నాను. చూడండి, పిల్లర్తో కూడా తీస్తాను కానీ ఇవి గట్టిగా ఉండటం వల్ల పీల్ రావట్లేదు అనమాట. ఇంకా అది పక్కన పెట్టేసి ఇంకా చాకుతోనే తీసాను. ఇవి వచ్చేసి పచ్చి మామిడికాయ కదండి, కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇంకా నేనైతే 2 కాయలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. కొంచెం పులుపు తక్కువగా ఉంది అందుకని చెప్పేసి 2 కాయలు అయితే వేస్తున్నాను. ఈ చట్నీలోకి ఇంకా ఇలా తురిమి వేసుకుంటేనే బాగుంటుంది. ఎండు కొబ్బరి కూరేది ఉంటుంది కదండి, ఇట్లా దీంతోనే నేను మామిడికాయ కూడా ఇట్లా కోరుకోవచ్చు అనమాట. మనకి చట్నీలోకి ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. మిక్సీలో వేసుకుంటే మెత్తగా అయిపోయినట్టుండి అంత రుచి అయితే అనిపించదు అనమాట.
ఈ లోపైతే ఫ్రై చేసుకున్నవన్నీ కూడా చల్లారిపోయినాయి, వేడైతే తగ్గినాయి. ఇంకా మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ పట్టుకుందాము చట్నీ అయితే. ఈ చట్నీలోకి వచ్చేసి చింతపండు ఒక రబ్బ వేసుకొని కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ చట్నీ రైస్లోకైనా బాగుంటుందండి, చిన్నపాటి ఫంక్షన్స్కైనా రైస్లోకైనా ఇంకా చాలా బాగుంటుంది. ఎప్పుడో చేశానండి, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను, పండు చేయమన్నాడని చెప్పేసి. ఇదిగోండి ఇట్లా అయితే నలిగింది కదా, ఈ టైంలో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. అయితే నేను ఒకటైతే మర్చిపోయాను, వీడియో చూసేవాళ్ళు ఎవరైనా గమనించుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను ఏం మర్చిపోయాను అనేది. ఇట్లా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా నలిగితే సరిపోతుంది, మరీ మెత్తగా వేసుకున్న అంత రుచి ఉండదన్నమాట. ఇంకా తాలింపు కోసం మళ్ళీ బాండీ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పట్టిద్ది చట్నీలోకి అయితే. ఆయిల్ కాగాక కొంచెం ఎండుమిరపకాయలు వేసుకోవాలి. 4-5 రెబ్బలు వెల్లుల్లిపాయలు దంచేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసేసి ఆవాలు, అంటే తాలింపు దినుసులు అండి, అన్నీ కూడా మనం ఇలా ఒక్కొక్కటి వేసేసుకొని కలుపుకోవాలి. ఇంకా లాస్ట్గా వచ్చేసి కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి తాలింపుని. ఇదిగోండి ఇప్పుడైతే కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ వేసిన తర్వాత ఒక నిమిషం అయితే ఫ్రై అయిన తర్వాత చట్నీ అయితే వేసుకుందాము. ముందుగానే మిక్సీ పట్టుకున్న చట్నీ ఉంది కదండి, ఇంకా అదైతే తాలింపులో వేసేసుకొని కలుపుకోవాలి. ఇంకా చట్నీ తాలింపులో కలిపే ముందు మనం ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము కూడా ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. ఇది అనేది పులుపుని బట్టి వేసుకోవాలండి, ఎక్కువ పులుపైనా మనము తినలేము కాబట్టి ఎవరు తినగలిగినట్టుగా పులుపు వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. నాకైతే ఈ 2 కాయలు చిన్నవి కాబట్టి సరిపోయింది పులుపు అనేది. ఈ చట్నీ అనేది వేడివేడి అన్నంలోకి అయితే కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. చూడండి చట్నీ అయితే ఇలా అయితే ఉంటుంది. నేనైతే వీడియోలో చెప్పా కదండి ఒకటి మర్చిపోయానని, అదైతే నేను చివరిలో అయితే వేసాను. అదేంటో కామెంట్ చేయండి. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే.